ఫ్రెండ్స్, ఒక ప్రముఖ వ్యక్తి దగ్గరికి ఇంటర్వ్యూ చేయడానికి ఒక విలేకరు వచ్చి, సార్ మీ విజయం వెనుక రహస్యం ఏంటి అని అడిగాడట. ఆ ప్రముఖ వ్యక్తి చెప్పిన విషయం ఏంటంటే, నాకైతే ఏదైతే తెలియదో ఆ తెలియదన్న దాన్ని తెలియదని చెప్పడానికి నేను సిగ్గుపడకపోవడం అని. చూడండి, మనకైతే ఏదైతే తెలియదో ఆ తెలియదు అనే దాన్ని మాకు తెలియదు అని ఎలాంటి మొహమాటము సిగ్గు లేకుండా చెప్పాలి. దాని ద్వారా మనం ఆ విషయాన్ని ఈజీగా ఇంకొకరి నుంచి తెలుసుకుంటాం. అంటే ప్రతి వారికి అన్నీ తెలియాలని లేదు, కానీ తెలియని దాన్ని కూడా నాకు తెలుసు అని భ్రమలో ఉంటావు చూడు, నువ్వు ఎప్పుడు విషయాన్ని తెలుసుకోలేవు. ఒక మంచి పుస్తకం ఉంటుంది, కొందరు ఏం చేస్తారు, దాన్ని బాగా చదివి ఏదో కనిపెట్టాలని చూస్తారు. కొందరు అంటారు, చీ దీనిలో ఏముందిలే, అందులో నేను పది చెప్పగలను ఇట్లాంటివి అని అంటారు. ఎలా చెప్తావండి? ఆ పుస్తకం రాసిన అతను ఎంతో కష్టపడి ఎన్నో టేకులు తీసుకొని ఎన్నోసార్లు తప్పులు వెతుక్కొని ఆ పుస్తకాన్ని రాశాడు. అందులో ఒక విషయం కూడా నీకు తెలియంది లేదనడం ఎంతవరకు సమర్థం చెప్పు. నువ్వు అసమర్థుడివి కాబట్టి దానిలో ఉన్న విషయాన్ని కనిపెట్టలేకపోతున్నావు. కాబట్టి ఎప్పుడు కూడా ప్రతి దానిలో విషయం ఉంటుంది, మనకు తెలియని విషయం కూడా ఉంటుంది. మనకు తెలియదు అనే దాన్ని మనము సిగ్గుపడకుండా తెలియదని చెప్పాలి. తద్వారా నువ్వు ఆ విషయాన్ని ఈజీగా తెలుసుకుంటావు. కానీ తెలియకుండా నాకు తెలుసని భ్రమలో ఉండి నువ్వు నిన్ను కప్పిపుచ్చుకుంటావు చూడు, ఎప్పుడు ఆ విషయాన్ని తెలుసుకోలేవు, అసమర్థునిగానే మిగిలిపోతావు.